ఇయ్యేం పచ్చళ్ళు బ్రో ఇంత ఘాటుగా ఉన్నాయి అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మాత్రలు అమ్ముకునే వాడికి ఆత్రం ఉండకూడదని మన పూర్వీకులు బిజినెస్ కొటేషన్ ఎప్పుడో చెప్పారు. అంటే దాని అర్థం వ్యాపారం చేసుకునేవాడు కస్టమర్లని కామెడీ చేస్తే షెడ్కి షటర్ పడిపోద్దని. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఈ సోషల్ మీడియా పుణ్యమా అని ఎక్కడ ఏది జరిగినా వైరల్ అయిపోతుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఒక పచ్చళ్ళ ఆంటీకి కస్టమర్ అబ్బాయికి జరిగిన రగడ హైలైట్ అవుతుంది. మనకు తెలుసు కదా, ఇది ఆన్లైన్ యుగం కావడంతో ప్రతి ఓడు మాస్టర్ చెఫే. ఇక్కడ ఏదో ఒక పొడి కొట్టేసి, ఏదో ఒక వంట చేసేసి, అన్నింటినీ ప్యాకింగ్ చేసేసి అవ్వ చేతి వంట, అమ్మ చేతి వంట, అక్క చేతి వంట, వదిన చేతి వంట, అత్తగారి చేతి వంట, మనవరాలి చేతి వంట అంటూ ఆంటీలు అందరూ ఫుడ్ బిజినెస్ ని విపరీతంగా చేసేసి ఇండియన్ జీడిపిని అమాంతంగా పెంచేసే పనిలో ఉన్నారు. ఈ ప్రాసెస్ లోనే చిట్టి పికిల్స్ అనే ఊరగాయలు ఎంఎన్సి కూడా స్థాపించడం జరిగింది. వీళ్ళు చికెను, మటను, ప్రాను ఊరబెట్టి ఎండబెట్టి ఊరగాయలుగా కట్టేసి ఆన్లైన్ లో అమ్మేస్తున్నారన్నమాట. వీళ్ళ యూట్యూబ్ షార్ట్స్ చూసి నోట్లో లాలాజలంతో టెంప్ట్ అయిపోయిన ఒక లేత పోరగాడు వీళ్ళ వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేశాడు. What are the prices of pickles aunty అని అడిగాడంట. దానికి వాళ్ళు రిప్లైగా ఒక రేట్ లిస్ట్ పెట్టారు. దానికి పిల్లగాడు కంగారు పడి, నేను పచ్చళ్ళ రేట్ అడిగానా లేదంటే ఖజానా జ్యువెలరీస్ రేట్ అడిగానని షాక్ అయిపోయి తర్వాత తీరిగ్గా తేరుకుని కళ్ళు తుడుచుకుని చూస్తే అవి పచ్చళ్ళ రేట్లే అని అర్థమైంది. ఓరిని పాసుగాల, ఇయ్యేం రేట్లు రా నాయన అని కంగారు పడిపోతూ why your pickle so much price అని మళ్ళీ ఒక మెసేజ్ పెట్టాడు. ఇక ఈసారి రిప్లై టెక్స్ట్ రూపంలో కాకుండా వాయిస్ మెసేజ్ రూపంలో వచ్చింది. అది చూసి ఓహో, బహుశా ఎందుకంత రేటో ఎక్స్ప్లెయిన్ చేశారు కాబోలు అనుకుని ఆ వాయిస్ మెసేజ్ ని ఓపెన్ చేసి విన్నాడు.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదెంగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి, లంజా కొడకా నీ ఏమని దెంగ.
మీరు విన్నారు కదా, పచ్చళ్ళు అమ్ముకునే ఆంటీ కస్టమర్కి పెట్టిన రిప్లై వాయిస్ మెసేజ్. ఎందుకింత రేట్ అని అడిగిన పాపానికి అమ్మ అక్క ఆలి అని ఆ పిల్లకాయని కోసికారం పెట్టి ఊరగాయ పట్టేసింది ఆంటీ. దెబ్బతో అది మనవాడు సోషల్ మీడియాలో పెట్టి, ఏంటి బ్రో ఈ దారుణం, జస్ట్ పికిల్స్ ఎందుకింత రేట్ అని అడిగితే ఇంట్లో వాళ్ళందరినీ కలిపి ఇలా తిడతారా అని బాగా ఫీల్ అవడంతో అది కాస్త వైరల్ అయింది. ఇక నెటిజన్స్ అందరూ కథం తొక్కి చిట్టి పికిల్స్ ఆంటీపై మూకుమ్మడి ఆన్లైన్ దాడి చేయడంతో దెబ్బకు వెబ్సైట్ క్లోజ్ చేసుకుని వాట్సాప్ బిజినెస్ అకౌంట్ సైతం క్లోజ్ చేసుకుని గప్చిప్ అయిపోయారంట. మరి అంతే కదా, వ్యాపారం చేసుకునే వాడికి మరీ అంత నోటుదోల ఉండకూడదు కదా అని హితవు పలుకుతున్నారు సోషల్ మీడియా ఆర్మీ. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ ట్రెండింగ్ టాపిక్ కోసం మా ట్రెండింగ్ వెంకట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for trending Venkat.